నమస్తే, నేలతల్లి ప్రత్యేక లైవ్ కార్యక్రమానికి స్వాగతం. నేను లక్ష్మి. యాసంగి ధాన్యం కొనుగోలు చేయబోమన్న కేంద్ర ప్రభుత్వం ప్రకటనతో రైతుల్లో తీవ్ర ఆందోళన నెలకొంది. వరి పంటను సంప్రదాయ పంటగా భావిస్తున్న రైతులు ఇప్పుడు ఏం చేయాలో తెలియక అయోమయానికి గురవుతున్నారు. ఈ నేపథ్యంలో యాసంగిలో వివిధ పంటల సాగుపై వ్యవసాయ నిపుణులు పలు కీలక సూచనలు చేస్తున్నారు. వానాకాలంలో వరి సాగు చేస్తే సరిపోతుంది, యాసంగిలోనూ వరి వేయడం వల్ల నష్టమేనని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఈ క్రమంలో యాసంగిలో వరికి ప్రత్యామ్నాయంగా ఏ పంటలు వేసుకోవాలి, ప్రత్యామ్నాయ పంటల సాగు వల్ల రైతుకు కలిగే ప్రయోజనాలేమిటో సవివరంగా మనకు వివరించేందుకు ప్రకృతి వ్యవసాయ నిపుణులు పల్లె సంపద శివప్రసాద్ రాజు గారు ప్రస్తుతం స్టూడియోలో లైవ్లో సిద్ధంగా ఉన్నారు. మీకున్న సందేహాలు నివృత్తి చేసుకునేందుకు స్క్రీన్ పైన కనిపించే నెంబర్స్కి కాల్ చేసి నివృత్తి చేసుకోవచ్చు. నమస్తే అండి.
నమస్తే.
యాసంగిలో పూర్తి స్థాయిలో ఇప్పుడు వరి వేయొద్దు అంటున్నారు, అది అసలు సాధ్యమేనంటారా? రైతులు దానికి మొగ్గు చూపుతారంటారా? మీ భావన ఏంటి?
సో, ఇప్పుడైతే ప్రస్తుతము మన తెలంగాణ ప్రాంతంలో ఈ యొక్క ఇష్యూ నడుస్తూ ఉన్నది. అయితే భౌగోళికంగా తెలంగాణ ప్రాంతానికి ఉండేటువంటి యొక్క వాతావరణ పరిస్థితులు కానీ, భూములు కానీ అనేక రకాలైనటువంటి యొక్క పంటలు పండించుకోవడానికి అవకాశం ఉంది. సో, ఇలాంటి సిచ్యువేషన్, ఇలాంటి సాయిల్ కానీ, వాతావరణాలు కానీ ఇండియాలో మీకు ఎక్కడ దొరకదు. సో, వరి అనేది ఎప్పుడు కూడా మనకి శాశ్వతమైన పంట కాదు. ఇంతకుముందు ఎన్నో రకాలైనటువంటి ఒక పంటలు పండించారు. సో, ఇప్పుడు నీటిపారుదల మొత్తం అంతా పెరిగింది కనుక ఇప్పుడు విస్తీర్ణం 1 కేజీ పండే దగ్గర 3-4 కేజీలు పండుతుంది, అంతే తేడా. సో, రైతులు మారగలిగితే అనేక రకాలైనటువంటి యొక్క పంటలు అనేది మన ప్రాంతంలో వేసుకోవడానికి అనుకూలంగా ఉంది. ఇది సాధ్యమే.
ఓకే, మరి వరికి ప్రత్యామ్నాయంగా ఏ పంటలు వేసుకుంటే మంచిది? రైతులకి ఏవి భరోసానివ్వగలవు?
చూడండి, మొదటి నుంచి కూడా రైతులకి ఇక్కడ ఏ పంటలు వేసుకోవాలి ఏంటిది అనేది అటు ప్రభుత్వం నుంచి కానీ ఇక్కడి నుంచి కానీ ఎప్పుడు కూడా మూస ధోరణిలో వెళ్ళిపోవడం జరిగింది. ప్రస్తుతం ఉండేటువంటి యొక్క పరిస్థితులకి మార్కెట్కి అనుసంధానంగా ధరలు ఏవైతే ఎక్కువగా ఉన్నాయో అలాంటి పంటల్ని ప్రోత్సహించాల్సినటువంటి ఒక వ్యవసాయ శాఖ కానీ ఇది కానీ, సో వాళ్ళ ధోరణి వాళ్ళు ఉండడంతో అవగాహన లేక మొదటి నుంచి కూడా మాకు ఎప్పుడు కూడా ఏ పంటలు మొక్కజొన్న, పత్తి, వరి తప్ప వేరే పంటలు పండవు అనేటువంటి యొక్క లోపలికి వెళ్ళిపోయారు జనాలంతే. సో జస్ట్ మనం వాళ్ళకి ఇది కాదు మన ప్రాంతంలో అన్నీ పండుతాయని జస్ట్ మనం వాళ్ళకి అవేర్నెస్ ఇవ్వగలిగితే ఏ పంటలైనా సాగు చేసుకోవచ్చండి.
ఓకే, మరి కాలు వంచిన భూములున్న వాళ్ళ రైతులు, ఆ రైతుల పరిస్థితి ఏంటి అంటే చాలా మంది వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటారు కాబట్టి వాళ్ళకి ఏంటి వే ఇప్పుడు?
మంచి ప్రశ్న అండి.
బేసిక్గా ఒక విషయాన్ని ఇక్కడ ఆలోచన చేయాలి. తెలంగాణ అంతటి లోపట మనకి ఒకప్పుడు చాలా తక్కువ మోతాదు లోపట సేద్యం జరిగేది. కారణం ఏంటిది అని అంటే ఒకటి వర్షాధారితంగా పండించడం, రెండోది బోర్లతోటి వ్యవసాయం జరిగేది. ఇప్పుడు లిఫ్ట్ ఇరిగేషన్స్ ఇవన్నీ రావడంతో బాగా సంఖ్య అనేది పెరిగింది. అయితే ఇక్కడ విషయం ఏంటిది అని అంటే మనకు ఉండేటువంటి ఒక ప్రాంతం లోపట ఈ జాలు అంటే మాకు వరి తప్ప వేరేది పండదు, మాకు వాటర్ వచ్చిందంటే మొత్తం జాలు వచ్చేస్తుంది, ఇక్కడ వరి తప్ప వేరేది పండదు అనేటువంటిది కేవలము లెక్క కడితే అప్రాక్సిమేట్లీ ఒక 20% ఉంటుంది, 20 లేదా 25%, ఒక 5 అటు ఇట్లో ఒక 20% 30%ని బేస్ చేసుకొని మిగతా 80% వ్యవసాయాన్ని మనం పోల్చుకుంటున్నాం. 20-30% ప్రాబ్లమేటిక్ భూమ్స్, ఆ వాటిలో వరి తప్ప వేరేది పండదు వాస్తవమే. కానీ మనం దాన్ని దేనికి ఆపాదించుకుంటున్నాం అంటే మిగతా 80%కి కూడా ఆపాదించుకుంటున్నాం. అది తెలంగాణ లోపల.
ఓకే.
వేరే ప్రాంతాల్లో డెల్టా ప్రాంతాలు అయితే తప్పదు, వాళ్ళకి మొత్తం అంత కంటిన్యూగా అదే చేయాల్సిందే, అలాగ ఆప్షన్ లేదు. కానీ మనకు ఆ ఆప్షన్ ఉంది. అయితే ఇక్కడ ప్రస్తుతం ఉండేటువంటి ఒక పరిస్థితుల లోపట మాది కాలువల కింద లేదంటే ఊట వచ్చేటిది ఫుల్గా వాటర్ తోటి ఉండేటువంటి ఒక భూములు అయితే ప్రభుత్వం వద్దు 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 అని చెప్తున్నా కానీ ఇంకా కొంతమంది వేస్తూ ఉన్నారు. కొంచెం మన ఆలోచన ధోరణి కూడా మార్చుకోవాలి. దీంట్లో ఏంటిది అని అంటే మీకు బెస్ట్ సొల్యూషన్స్ ఏంటంటే 2-3 సొల్యూషన్స్ దీనికి చెప్పడం జరుగుతుంది. ఒకటి, గవర్నమెంట్ కూడా చెప్పింది ఆల్రెడీ, మీరు మిల్లర్లతో టైఅప్ అయి ఉంటే వేసుకోండి. అది ప్రస్తుతానికి మిల్లర్ల నుంచి కూడా కొంతమంది మొత్తం మిల్లర్లే అందరూ కూడా చేతులు లేపేయలేదు మొత్తం అంత. సెంట్రల్ గవర్నమెంట్ కొననని చెప్పింది కానీ మిల్లర్లు ఇక్కడ రైస్ మిల్లులు కొంటూనే ఉంటాయి ఎంతో కొంత. కానీ దొడ్డొడ్లు ఏదైతే ఉంటుందో ఆ దొడ్డొడ్ల నుంచి వాళ్ళు ప్రాసెసింగ్ చేసుకొని పిండి పట్టించుకొని రా రైస్ ఏదైతే లావు రకాలు ఏవైతే ఉన్నాయో వాటిని కొనడానికి వాళ్ళు ఆల్రెడీ మొగ్గు చూపుతూ ఉన్నారు కొంతమంది. సో అలాంటి పరిస్థితులు ఉంటే అక్కడ వేసుకోండి. రెండోది ఇంకోటి అత్యంత ముఖ్యమైనది ఇంకోటి ఏంటిది అని అంటే మీకు ఇలాంటి భూములు ఉంటే జీలుగుగా జనుమ, జీలుగు మనం పచ్చిరొట్ట ఎరువుల కింద వాడేటువంటి ఏవైతే గింజలు ఏవైతే ఉన్నాయో అవి మనం ఇప్పుడు ప్రస్తుతము గుజరాత్ నుంచి బయట వేరే స్టేట్స్ నుంచి తెచ్చుకుంటున్నాం. చాలా విపరీతమైన డిమాండ్ ఉంది, ఇక్కడ లేదు అది. సో మీకు అలా దిగబడి వరి పండించేటువంటి ఒక నేలలు ఉంటే మీరు ఇలాంటి విత్తనం కింద చేయండి. ఇప్పుడు వేసుకోవచ్చు, జీలుగు వేసుకోవచ్చు, జనుము వేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. సో మీకు దానికి సంబంధించి మీ అగ్రికల్చర్ ఆఫీసర్లు ఉంటే అడగండి. Telangana సీడ్ కార్పొరేషన్ వాళ్ళు కూడా మీకు జీలుగు జనుము విత్తనాలు ఇచ్చి బైబ్యాక్లో తీసుకోవడానికి కూడా వాళ్ళు ఆల్రెడీ కొంతమంది రైతులకు ఇస్తున్నారు, తీసుకుంటున్నారు.
ఓకే.
సో మీకు ఆ సోర్స్ ఉంది అని అంటే బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. అది కూడా ఏం తక్కువ రాదండి, వరి కంటే మంచి మంచి డబ్బులే వస్తాయి. సుమారుగా 6-7 క్వింటాల దాకా వస్తుంది. కింటా వచ్చి 5,000 రూపాయలు 6,000 రూపాయలు పెట్టి గవర్నమెంటే తీసుకుంటుంది. సో మనకి అదే వేసుకోవడంతో కూడా మనకి మంచి ఉపయోగం ఉంది.
ఒక కాలర్ ఉన్నారు, యాదవ్ నల్గొండ నుండి.
ఓకే.
నమస్తే అండి,
సరే, నమస్తే మేడం.
సమస్య ఏంటి, ఏం అడగాలనుకుంటున్నారు?
మేము జొన్నలు వేయాలనుకుంటున్నాం మేడం.
వరి బదులు జొన్నలు వేయాలనుకుంటున్నాం.
మీ వాయిస్ అర్థం కావట్లేదండి, మళ్ళీ ఒకసారి చెప్పండి.
వరి బదులు జొన్నలు వేయాలనుకుంటున్నాం మేడం.
వరి బదులు వేసుకోవచ్చండి, ఏమి ఇబ్బంది లేదు.
జొన్నలు సార్.
మన ఎక్కడ అంటున్నారు? తెలంగాణ ప్రాంతంలో నల్గొండనా?
నల్గొండ జిల్లా తేపల్లి మండలం.
నల్లగొండ వేసుకోవచ్చు సార్. మన నల్గొండ ప్రాంతంలో బ్రహ్మాండంగా వేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకటి రెండు తల్లించుకోగలిగితే మీకు బ్రహ్మాండమైన దిగుబడి కూడా వస్తుంది. మార్కెట్లో రేటు కూడా బాగానే ఉంది ఈ మధ్యలో. జొన్నలకు కానీ సజ్జలకు కానీ వీటికి డిమాండ్ బాగానే ఉంది, ఇబ్బంది ఏం లేదు.
ఓకే. శివప్రసాద్ రాజు గారు, ఒకవేళ రైతులు వరే వేయాలి అనుకుంటే ఎటువంటి రకాలు వేసుకోవాల్సి ఉంటుంది? సన్న రకం వేస్తే కనుక లాభం ఉంటుందా వాళ్ళకి?
ఒకటండి, దీంట్లో రెండు విషయాలు ఉన్నాయి. ఇప్పుడు సాధారణంగా సన్న రకాలు వేసినప్పుడు సమస్య ఏమొస్తుంది అంటే మిల్లుకి వెళ్ళినప్పుడు నూకు ఎక్కువైపోతుంటుంది రెండో పంట వేసుకున్నప్పుడు. సో అది ప్రాబ్లం అది. కనుక ఈ టైంలో ముఖ్యంగా వేసేటువంటి వాటి లోపల లావు రకాలు ఏవైతే ఉన్నాయో లావు రకాలు వేసుకోవడంతో బేసిక్గా మిల్లర్లు వాటినంతా కూడా బాయిల్డ్ రైస్ చేసి మన కేరళ కానీ వేరే ప్రాంతాలకి పంపించుకుంటూ ఉంటారు. సో వాళ్ళకి అది బెనిఫిట్ అనమాట, నూక కాదు కనుక. సో లావు రకాలు అనేది వేసుకోవడానికి మంచిది. ఇంకోటి ఈ రెండో కోణంలో ఆలోచన చేసినప్పుడు కెమికల్ వ్యవసాయం చేసేటువంటి వాళ్ళు లావు రకాలు వేసుకోగలిగితే బాగుంటుంది. రెండోది న్యాచురల్ ఫార్మింగ్ ఎవరైతే చేస్తూ ఉన్నారో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నటువంటి ఒక రైతులకి మార్కెట్కి ఇబ్బంది లేదండి.
అవును.
సో ఈరోజు ప్రజలందరికీ కూడా అవేర్నెస్ రావడం జరిగింది. కరోనా, ఒమిక్రాన్ వాటితోటి మంచి ఇమ్యూనిటీ ఉండేటువంటి ఒక ఆహారాన్ని కోరుకుంటున్నారు కనుక ఎక్కడ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారో రైతులు, సో వాళ్ళ చుట్టుపక్కల ఊర్లోనే వాళ్ళు అమ్మేసుకుంటున్నారు. సో వాళ్ళు బ్రహ్మాండంగా ఈ సన్న రకాలు వేసుకోవచ్చు. ఇప్పుడు సిద్ధ సన్న అని, మైసూరు సన్న అని ఈ రకాలు వేసుకోవచ్చు. మొత్తం అంతా కూడా నవారా అని, రెడ్ రైస్ అని, సో లావు రకాలు కూడా బహురూపి అని ఇవి కూడా వేసుకోవచ్చు వాళ్ళ మార్కెట్ని వాళ్ళ యొక్క అవసరాన్ని బట్టి.
ఓకే. ఓకే.
సో కెమికల్ వ్యవసాయం చేసేటువంటి వాళ్ళకి అక్కడ ఇబ్బంది కనుక గవర్నమెంటే తీసుకోవాలి కనుక బాయిల్డ్ రైస్కి వెళ్ళేటువంటి సిచ్యువేషన్ ఉంటే దాన్ని చేయవచ్చు. తర్వాత లేదు అని అంటే ఒకవేళ మీకు ఎవరైనా కంపెనీలు, సీడ్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో ఆ సీడ్ కంపెనీస్ తోటి మీకు టైప్ ఉంటే వాళ్ళకి సంబంధించినటువంటి యొక్క సీడ్స్ అన్న రకాలు ఏవైతే ఉన్నాయో బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ సీజన్లో కూడా మంచి దిగుబడి వస్తుంటాయి, మొత్తం అంతా ఇబ్బంది లేదు.
ఓకే. మరొక కాలర్ ఉన్నారు, సురేష్, జోగులాంబ గద్వాల జిల్లా నుండి. నమస్తే అండి,
నమస్తే మేడం.
ఏం అడగాలనుకుంటున్నారు?
మేడం, జొన్న వేసుకోవచ్చా అని అడగాలనుకుంటున్నాను మేడం.
ఓకే.
ఇది జొన్నలు వేసుకోవచ్చండి, ఎటువంటి ఇబ్బంది లేదు.
అదే ఏ రకం వేసుకోవాలండి?
ఇప్పుడు మీది ఏ ప్రాంతం అన్నారు సార్?
ఏ జోగులాంబ గద్వాల జిల్లా.
జోగులాంబ.
జోగులాంబ అంటే ఇప్పుడు మీకు మహబూబ్ నగరు అటే కదా మొత్తం అంతా కూడా.
అవును అవును మేడం, అవును
ఈ మీకు ఈ తెల్ల జొన్నలు వేస్తూ ఉంటారు కదా సార్ ఈ టైం లోపల.
అవునవును.
మామూలుగా అయితే ఇప్పుడు మహారాష్ట్ర అటు బాగా డిమాండ్ ఉండే తెల్ల జొన్నలు, మనకి ఎక్కువ పచ్చ జొన్నలు తింటూ ఉంటారు. ఈ సీజన్లో కొంతమంది మ్యాక్సిమం తెల్ల జొన్నలు లేదా పచ్చ జొన్నలకు మన జూన్ జూలైలో వేసుకుంటూ ఉంటారు. కావాల్సినటువంటి వాళ్ళు ఇది కూడా వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఓకే.
శివప్రసాద్ రాజు గారు, వరి సాగు తగ్గడం వల్ల ఎటువంటి సమస్యలు ఉంటాయి? పశుగ్రాసాల కొరత ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి ఉంటుందంటారా అసలు?
వాస్తవంగా చెప్పాలి అనంటే ఈరోజు పశు సంపద గురించి మాట్లాడుతూ ఉంటే మనం అనుకున్నంత పశు సంపద అయితే గ్రామాల్లో లేదండి ఇప్పుడు మొత్తం అంతా కూడా. వాస్తవంగా నేను తిరుగుతూ ఉన్నా కదా మొత్తం అంతటా కూడా డైరీల కాడికే పరిమితం అయిపోయినాయి మొత్తం అంతా కూడా. పశుగ్రాసాలకి మన ప్రాంతంలో ఇప్పుడు ఉండేటువంటి ఒక పరిస్థితుల లోపల వరి తగ్గడం వల్ల ఇబ్బంది ఏం లేదు. ఎంత లేదన్నా కానీ ప్రతి ఒక్కళ్ళు తినడానికైనా రైతు వారీగా వేసుకుంటూ ఉంటారు. 6 ఎకరమో, ఎకరమో, 2 ఎకరాల్లో వాళ్ళు తినడానికి తిండి అవసరాలకి వేసుకుంటూ ఉంటారు. సో వాళ్ళ గడ్డి వాళ్ళకి సరిపోతూ ఉంటుంది. ఊర్లో ఎంత లేదన్నా కానీ ఎంత మార్పు వచ్చినా కానీ ఓ 20% అయితే వేసుకుంటూ ఉంటారు. ఈరోజు పశు సంపద అనేది గ్రామాల లోపల ఏళ్ల మీద లెక్కబెట్టే పరిస్థితిలో ఉంది చాలా మటుకి.
ఓకే ఓకే.
కనుక అంత ఇబ్బంది అయితే రాదండి.
ఇప్పుడు వరి సాగు చేసుకునే భూముల్లో వాళ్ళు ఇంకేదైనా ఇతర పంటలు వేసుకోవాలంటే ఏదైనా సమస్యలు ఎదురవుతాయా రైతులకి?
అంటే బ్రహ్మాండంగా వేసుకోవచ్చు. ఇప్పుడు నీటి ఊట లేనటువంటి ఒక కొంచెం తేమ మాయిచర్ ఉంటే సరిపోద్ది. మరి నీళ్ళు నిలబడే పరిస్థితులు లేకపోతే మీరు బ్రహ్మాండంగా అన్ని రకాల పంటలు వేసుకోవచ్చండి. ఇప్పుడు వేసుకోవడానికి ముఖ్యంగా మినుములు కానీ, పెసర్లు కానీ, మొక్కజొన్న కానీ ఇలాంటివన్నీ కూడా వేసుకోవచ్చు. ఈ మినుములు పెసర్లు వేసుకోవడంతో మళ్ళీ మీరు జూన్ కాలం లోపట అంటే వర్షాకాలం లోపట వేసుకునేటువంటి యొక్క పంటలకు కూడా మంచి భూమికి పోషకాలు లభిస్తాయి అన్నమాట, నైట్రోజన్ లభించడం. సో ఈరోజు కూడా ఏంటిది అని అంటే మినుములు పెసర్లు కూడా రేటు బాగానే ఉంది. 7,000 8,000 నుంచి మొదలై ఒక్కోసారి 10-12 వేలు దాకా వెళ్తూ ఉంటుంది. యావరేజ్గా ఒక 8,000 వేసుకున్నా కానీ ఒక 10 బస్తాలు వస్తాయి. అంటే 10 ఒక టన్ను అంటే ఒక యావరేజ్గా ఒక 7-8 క్వింటాలు వేసుకున్న తక్కువలో తక్కువ ఒక 8 × 7 సుమారు ఒక 50,000 60 రూపాయలు 50,000 60,000 దాకా మిగలడానికి అవకాశం ఉంది. ఎక్కువ ఖర్చు కూడా ఉండదు దీని లోపల మొత్తం. సో దీనికంటే కూడా మంచి ప్రాఫిట్ అది. తర్వాత భూమికి ఉపయోగకరంగా ఉంటుంది, దీనికి ఉపయోగకరంగా ఉంటుంది. ఓ 2-3 తళ్ళు ఇచ్చుకుంటే సరిపోద్ది, ఎక్కువ కూడా కాదు ఇప్పుడు శీతాకాలమే కనుక. సో అలాంటి వైపు మనం ప్రయాణం చేయగలిగితే ఆలోచన మార్చుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది.
ఓకే
మొక్కజొన్న కూడా మీరు జీరో టిల్లేజ్ పద్ధతి లోపల ఎక్కువ ఖర్చు లేకుండా దున్నకుండానే హోల్ చేసుకొని అందరికీ తెలిసినటువంటి ఒక విధానం. సో మొక్కజొన్న కూడా వేసుకోవచ్చు. మనకి తెలంగాణలో కూడా మొత్తం అంత వర్షాధారితం కాకుండా చాలా మటుకి దాదాపు ఈరోజు అంతా గ్రౌండ్ వాటర్ పెరిగింది. బోర్ వాటర్ తోటే సగం మనకు వ్యవసాయాలు జరుగుతూ ఉండే మొత్తం అంతా ఈరోజు.
ఓకే.
సో బోర్లు పెట్టుకొని మీకు ఉన్నట్టు నీళ్లు ఉన్నాయి మాకు అని విపరీతంగా ఎలా పడితే అలా వాడేయకండి. ఎందుకు అని అంటే అక్కడ లిఫ్ట్ ఇరిగేషన్కి అయినా కానీ ఒక రూపాయి వచ్చే దగ్గర మనకు 2 రూపాయలు లిఫ్ట్ ఇరిగేషన్కి అవుతుంది. ఏది కరెంట్ ఛార్జీలు అవుతూ ఉండదు మొత్తం అంతా. తర్వాత భవిష్యత్తు లోపల ఆ భారం అంతా పడేది మనకి. ఉన్నాయి కదా అని నీళ్ళను వృధా చేయొద్దు. తర్వాత ఏక పంట విధానాన్ని ఎప్పుడు ఒకటే రకమైనటువంటి ఒక పంటలు వేసుకోవడం వల్ల కూడా భూమి యొక్క సారం పోతూ ఉంటుంది. కనుక ఖచ్చితంగా ఎందుకంటే పంటల్లో వైవిధ్యం అనేది తీసుకురండి మొత్తం అంతా కూడా. ఇప్పుడు యువత అంతా కూడా దాదాపుగా ఇప్పుడు వస్తున్నటువంటి ఒక జనరేషన్ అంతా కూడా చదువుకున్నటువంటి వాళ్ళే ఉండరు మొత్తం అంతా. ఏ పంట అయినా వేసే ముందు జస్ట్ ఒకసారి ఆలోచన చేయండి. ఎప్పుడు ఒకటే రకమైన పద్ధతుల్లో వెళ్తూ ఉంటే వ్యవసాయం ఎప్పుడు కూడా మన దగ్గర అభివృద్ధి చెందదు. కొంచెం మన బుర్రలో కొంచెం తెలివితేటలు ఉపయోగిస్తే బ్రహ్మాండంగా ఏదైనా చేయొచ్చు. ఇప్పుడు ఉదాహరణకి ఈ సీజన్లో వేసుకోవాల్సిన ఇంకా నువ్వులు ఉన్నది, బ్రహ్మాండంగా ఉన్నదండి. మంచి మార్కెట్ రేట్ ఉంది. ఈరోజు 8,000 నుంచి 10,000 రూపాయల దాకా యావరేజ్గా నడుస్తూ ఉండదు. ఒక ఎంత లేదన్నా 5 క్వింటాలు తీసుకోవచ్చు. దానికి అయ్యే ఖర్చు కూడా మొత్తం అంతా లాగోడ తీస్తే 10,000 రూపాయలు, 15,000 రూపాయల కంటే ఎక్కువ కూడా కాదు దాంట్లో. ఇంకా న్యాచురల్ ఫార్మింగ్ లోపల అది కూడా ఖర్చులే. ఎటువంటి పురుగులు తెగుళ్ళు ఎక్కువ లేనటువంటి ఒక పంటలు ఈజీగా అయిపోయేది, తక్కువ మ్యాన్ పవర్ తోటి అయిపోయేది. అలాంటి నువ్వులు వేసుకోండి. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ముఖ్యంగా మన భారతదేశానికి వస్తే ఆయిల్ సీడ్స్కి సంబంధించి మనం ఎంతో మనం తాగేటువంటి ఒక నూనె బయట దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకునేటువంటి ఒక పరిస్థితి ఉంది మొత్తం అంతా కూడా. దానికి ప్రత్యామ్నాయంగా ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ ఫామ్ ఆయిల్ కల్చర్ను కూడా ప్రవేశపెట్టింది. కొంచెం నీళ్ళు ఎక్కువ ఉన్నా కానీ మీకు అలాంటి ప్రాంతాలు ఉంటే సబ్సిడీలో ఇస్తున్నారు మొక్కలు, మీకు డ్రిప్ ఫ్రీగా ఇస్తున్నారు, మొక్కలు ఫ్రీగా ఇస్తున్నారు, 4 సంవత్సరాలకు అయ్యేటువంటి కొంత ఏదో పోషణ కూడా కొంత ఇస్తున్నట్టున్నారు మొత్తం అంతా. సో అది చాలా ఆదాయంగా ఉన్నది, మార్పు చెందండి. ఇంకోటి ఏంటిది అంటే ముఖ్యంగా ఒకప్పుడు తెలంగాణ ప్రాంతం అంతా కూడా బోరు వ్యవసాయాలు ఉండేటువంటి కాలంలో కూడా చాలా మటుకు విపరీతంగా హార్టికల్చర్ ఉండేది. పళ్ళ తోటల యొక్క పెంపకం చాలా ఎక్కువగా ఉంది. ఇప్పుడు మొత్తం పళ్ళ తోటల పెంపకం మొత్తం తగ్గిపోయింది మనకు మొత్తం అంతా. ద్రాక్ష లోపట నెంబర్ 1గా ఉండేది, దానిమ్మ లోపట నెంబర్ 1గా ఉండేది. సో ఈ కాకుండా గవర్నమెంట్ కూడా ఏంటిదంటే హార్టికల్చర్ని ఎక్కువగా ప్రమోట్ చేయగలిగినప్పుడు మన యొక్క ప్రాంతానికి ఉండేటువంటి ఒక ప్రత్యేకతల వల్ల నెంబర్ 1 క్వాలిటీ వస్తుంది, బాగా దిగుబడి కూడా బాగా వస్తుంటుంది. ఇప్పుడు నీటి యొక్క సౌకర్యం కూడా పెరిగింది కనుక హార్టికల్చర్ అనే దాన్ని ఎక్కువ ఎంత వీలైతే అంత మనం పెంచుకోగలిగితే అద్భుతమైనటువంటి యొక్క ఫలితాలు అనేది మన యొక్క తెలంగాణ ప్రాంతంలో చూడవచ్చు. ఆలోచన చేయండి. మొత్తం ఎప్పుడు మామిడే కాదు, ఈ మధ్యలో బొప్పాయి నడుస్తుంది, అంజూర నడుస్తుంది, రకరకాల డ్రాగన్ ఫ్రూట్లు అని ఎలాంటి పంటలైనా కానీ మనకి ఆఖరికి మనకి యాపిల్ కూడా పండిస్తూ ఉండరు. ఆదిలాబాద్ వాళ్ళ యొక్క వాతావరణ పరిస్థితులు చూసుకొని ఏ ప్రాంతానికి ఎలాంటివి ఎలాంటివి కొంచెం సూటబుల్ అవుతాయో ఎక్కువ మొత్తం లోపట హార్టికల్చర్ని ప్రమోట్ చేయగలిగితే బ్రహ్మాండమైనటువంటి ఇలాంటి పరిస్థితులు రావు. వద్దు మేము కొనము, మీరు వేయొద్దు అనేటువంటి ఒక విమర్శలు కూడా ప్రభుత్వానికి రాకుండా ఉంటే రైతులకి ఆదాయకరంగా ఉంటుంది. సో ఇలాంటి హార్టికల్చర్ని కూడా డెవలప్ చేయండి. తర్వాత ఇంకొకటి ఇప్పుడు మన చూస్తూ ఉండం, హైదరాబాద్ ప్రాంతానికి కూరగాయల యొక్క సమస్య విపరీతంగా ఉంది. ఇక్కడ మన దగ్గర పండేది కేవలం 20% మనం వాడుకుంటాం, మిగతా 80% దాకా బయట నుంచి, తమిళనాడు నుంచి లేకపోతే ఇటు కర్ణాటక నుంచో లేకపోతే బయట ప్రాంతాల నుంచి మనం ఇంపోర్ట్ చేసుకోవాల్సి వస్తుంది కూరగాయల లోపల, ముఖ్యంగా ఆకుకూరలు కానీ ఇవి కానీ. చుట్టుపక్కల టౌన్లకు చుట్టుపక్కల ఉండేటువంటి ఒక ప్రాంతాల లోపల 365 రోజులు కూడా ఈ కూరగాయలు పండించవచ్చు, ఆకుకూరలు పండించవచ్చు. ఆకుకూరలకు విపరీతంగా డిమాండ్ ఉన్నది, తక్కువ కాలం లోపల వచ్చేటువంటి ఒక వస్తాయి మొత్తం అంతా కూడా. వాటి యొక్క సీడ్స్ కూడా ప్రయత్నం చేయండి, కొంచెం తెలివి ఉండేటువంటి వాళ్ళు ప్రయత్నం చేయండి. ఎక్కడెక్కడి నుంచో తెచ్చుకుంటా ఉండం సీడ్లు, మన దగ్గర లేదు. కానీ సీడ్ బౌల్ ఆఫ్ ఇండియాలో ఏందైనా ఉన్నది అని అంటే తెలంగాణ. తెలంగాణ కూడా కొన్ని కొన్ని పరిస్థితుల లోపల బయట తెచ్చుకుంటున్నాం. అలాంటి ఉత్పత్తి చేయడానికి ప్రయత్నం చేయండి. ఇలాంటి ఆకుకూరలు, కాయగూరలు యువత ఎవరైతే ఉన్నారో ముసుగు ధోరణిలో కాకుండా మొత్తం అంతా ఏదో ఇప్పుడు పరిస్థితి ఎట్లా అయిపోయిందంటే శుభ్రంగా వరి ఎందుకు ప్రోత్సహిస్తున్న వీళ్ళు రైతులకు పని తక్కువ అనమాట. పొద్దున లేస్తారు, తర్వాత ఏంటిది ఆ ట్రాక్టర్ని పిలిస్తే ట్రాక్టర్ వస్తుంది, దున్నేస్తుంది. ఈరోజు కూలీలను పిలిస్తే నాటేస్తారు, వెళ్ళిపోతారు. మనిషిని పెడితే యూరియా జల్లేస్తాడు, వెళ్ళిపోతాడు. మధ్యలోపట నీళ్ళు పెట్టుకుంటూ ఓ రోజు పొద్దున్న ఓసారి అలా వెళ్ళి శుభ్రంగా ఏంటిదంటే తెల్లంగి తెల్ల షర్ట్ వేసుకొని మొత్తం అంతా కూడా రచ్చబండ మీద కూర్చొని రాజకీయం చేయడం తప్ప వేరేది ఏం లేదు. సో అది ఎందుకంటే అట్లా అట్లా తయారైంది పరిస్థితులు మొత్తం. సో దాని గురించి ఏ కష్టం లేదు కనుక ఈ దాన్ని వేసుకుంటారు. కొంచెం కష్టపడేటువంటి వ్యవసాయం అంటేనే కష్టంతో కూడుకున్నది, శ్రమతోడు కూడుకున్నది, బుర్రతోడు కూడుకున్నది. సో అలాంటి ధోరణిలో ఉండేటువంటి వాళ్ళు వ్యవసాయమే జీవనం అనేటువంటి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదు. ఎలాంటి పంటలైనా కానీ మనం పండించుకోవడానికి అవకాశం ఉంది. ఈరోజు ఆయిల్ సీడ్స్కి ఇందాక చెప్పినట్టుగా కుసుమలు ఉన్నాయి. ఇప్పుడు కూడా మీరు ఇప్పుడు కూడా వేసుకోవాలి అనుకుంటే సన్ఫ్లవర్ కూడా ఇంకొక వారం రోజుల లోపల వేసుకుంటే సన్ఫ్లవర్ వేసుకోండి, బ్రహ్మాండంగా ఉన్నది లాభాలు మొత్తం అంతా కూడా చాలా డిమాండ్ ఉన్నటువంటి ఒక సీడ్స్ల లోపల. ఇందాక ఆవాలు వేసుకోవచ్చు. సీడ్ అనే రకం కాకుండా మనం తినే ఆవాలు ఏవైతే ఉన్నాయో ఆవాలు వేసుకోండి. ఇలా రకరకాల పంటలు ఇప్పుడు వేసుకోవాలంటే క్యారెట్ వేసుకోవచ్చు, ఇంకో కొంచెం టైం ఉన్నది కనుక తొందరగా వేసుకునే ముల్లంగి వేసుకోవచ్చు. తర్వాత ఈ ఆకుకూరలు అని చెప్పి ఆకుకూరలు, ఇంకా ముఖ్యంగా ఇప్పుడు వచ్చే సీజన్ ఎందుకు భయపడతారు, టెన్షన్ ఏమని చెప్పండి. పుచ్చకాయల సీజన్ వస్తుంది, పుచ్చకాయలు వేసుకోవచ్చు. శివరాత్రి స్టార్ట్ అవుతుంది, ఎండాకాలం స్టార్ట్ అవుతుంది అని తర్బూజా వేసుకోవచ్చు, కీరాలు వేసుకోవచ్చు, భూమి మీద పాకిచ్చి దోసకాయలు వేసుకోవచ్చు. ఇలా ఎన్ని ఉన్నాయి మొత్తం అంతా కూడా. సొరకాయలు వేసుకోవచ్చు భూమి మీద, మీకు పందిరి లేకపోయినా కానీ బ్రహ్మాండంగా భూమి మీద పాకిచ్చే కాడికి ఎంత వచ్చినా కానీ. సో ఎన్ని రకాలైనటువంటివి మనకి ఉన్నాయి మొత్తం అంతా కూడా. సో మీకు మార్కెట్ని కానీ దీన్ని కానీ వీలైనంత వరకు మీకు ఎట్లాంటివి అయితే ఇబ్బంది లేకుండా ఉన్నాయో ట్రాన్స్పోర్టేషన్కి వీటన్నిటికీ దగ్గరగా ఉంటే ఇలాంటివి చేసుకోండి, బ్రహ్మాండమైనటువంటి యొక్క లాభాలు ఉంటాయి.
ఓకే, కాలర్ ఉన్నారు, ఈశ్వర్. నమస్తే అండి.
నమస్తే అండి. నమస్తే మేడం.
ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు అడగండి.
మేడం, మేము మినుములు అలకాలనుకున్నాం, ఇంకెన్ని రోజుల వరకు అలకొచ్చు అని అడుగుదామని.
ఏదండి?
మినుములు సార్.
వేసేయండి సార్. ఇంకా మీకు వాటర్ ఉన్నాయా?
ఉన్నాయి సార్.
ఉంటే మీకు ఇప్పుడు వేసేసేయండి, ఇక టైం దాటిపో వస్తుంది మొత్తం అంతా కూడా. ఆ తర్వాత తొందరగా ఒక 4-5 రోజుల లోపల వేసేటువంటి ఒక ప్రయత్నం చేయండి.
మా సంక్రాంతి వెళ్ళినాక వేసుకోవచ్చా సార్? ఫిబ్రవరి ఫస్ట్ వీక్ గిట్ట?
ఫిబ్రవరి ఆ టైంలో వేసుకోం సార్, ఇప్పుడే వేసుకుంటాం మనం. జనవరి వరకు ఇలా ఈ మంత్ ఎండింగ్ వరకు వేసుకుంటూ ఉంటాం ముఖ్యంగా. ఎందుకంటే మరీ ఎండలు ఎక్కువైతే ఫ్లవర్ డ్రాప్ అయిపోతుంది మొత్తం అంతా.
ఓకే.
సార్, అందుకనే తెలుసుకుని సార్.
వేసేయండి, ఇక టైం ఉన్నది కదా, ఇంకొక వారం రోజుల లోపల ఫాస్ట్గా వేసేసేయండి.
చిరుధాన్యాలు వేయడం వల్ల ఏదైనా యూజ్ ఉంటుందంటారా? లాభాలు వస్తాయంటారా?
చిరుధాన్యాల వల్ల అంటే ఒకప్పుడు డిమాండ్ ఉందండి, ఇప్పుడు కూడా అంత ఉంది. కానీ ఇప్పుడు కొర్రలు, అరికలు, సామలు వీటికి ఒక 2 సంవత్సరాల క్రితం ఉన్నంత డిమాండ్ అయితే ఇప్పుడు లేదు. ముఖ్యంగా ఏంటిదంటే వీటికి సంబంధించినటువంటి ఒక ప్రాసెసింగ్ యూనిట్లు లేవండి ఎక్కడ కూడా. ఏ వస్తువు అయినా దేనికైనా కానీ ఏంటంటే ఎప్పుడు మార్కెట్లోకి వెళ్ళగలుగుతుంది అని అంటే దానికి సంబంధించిన ప్రాసెసింగ్ యూనిట్లు అక్కడ అందుబాటులో ఉన్నప్పుడు అక్కడ చేసి అక్కడ వినియోగదారులకు వెళ్ళగలిగినప్పుడు ఉంటుంది అది ఏదైనా కానీ. సో అలాంటి దానికి సంబంధించినటువంటి ఎక్కువ ప్రాసెసింగ్ యూనిట్లు మన దగ్గర లేవు. సో తర్వాత జనాల్లో కొంచెం కొంచెం అవేర్నెస్ వచ్చినా కానీ చిరుధాన్యాల కంటే కూడా ఎక్కువగా ప్రియారిటీ ఇచ్చేది మనకు వరికే. కొంతవరకు సొంతంగా మార్కెట్ చేసుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, మెట్ట పొలాలు ఏవైతే ఉంటాయో వర్షాధారితంగా ఇలాంటివి చేసుకునేటువంటి వారు సో బ్రహ్మాండంగా వేసుకోవచ్చు. దానికంటే కూడా లాభసాటిగా ఉండాలి అని అంటే మాత్రం ఖచ్చితంగా ఈరోజు మీరు వేసుకోవాల్సింది ఏంటంటే అపరాలు ఏవైతే ఉన్నాయో ఈ మినుములు, పెసర్లు, పప్పుజాతికి సంబంధించినటువంటి ఉలువలు కానీ, ఉలువలు కూడా బ్రహ్మాండమైన రేటు ఉన్నాయి ఈరోజు మొత్తం. సో దొరకను ఒక్కొక్కసారి దొరకను కూడా దొరకట్లేవు. సో ఉలువలు వేసుకోవచ్చు. ఇప్పుడు తడి ఏమన్నా ఒకటి 2-3 తడి వేయగలిగితే టైం దగ్గర అయిపోవచ్చింది అనుకోండి మొత్తం అంతా కూడా ఆల్మోస్ట్. కానీ మనకు బోర్లు ఇవన్నీ ఉన్నాయి కనుక వేస్తే ఇప్పుడు ఇది అన్నీ కూడా వేయాల్సినవన్నీ వారం లోపలనే వేస్తే మేము మీకు బ్యారెల్ ల్యాండ్ ఏమన్నా ఉండి వాటర్ ఉంటే స్ప్రింక్లర్ పెట్టుకోగలుగుతా అంటే బ్రహ్మాండంగా ఓ 2-3 తల్లి ఇచ్చుకోగలిగితే ఉలువలు కూడా వేసుకోవచ్చు. ఈ మీ పప్పు జాతి వేసుకోండి వీలైనంత వరకు. వీటికి ఎప్పటికి కూడా ఎక్కడ కూడా డిమాండ్ ఉంటుంది మొత్తం అంతా. వేరుశనగ, ఇక వేరుశనగ కూడా ఆల్మోస్ట్ టైం అయిపోయింది ఇప్పుడు మొత్తం అంతా కూడా. అది కూడా బ్రహ్మాండమైనటువంటి ఒక ఆదాయం ఉండదు మొత్తం. పల్లీలు, ఇసుక నేలలు కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే నెక్స్ట్ ఇప్పుడు ఈ సీజన్ కాకపోయినా కానీ నెక్స్ట్ వచ్చేటువంటి ఒక సీజన్లో అయినా కానీ ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంది అని అంటే ముఖ్యమైనటువంటి ఒక విషయము, మన యొక్క వరి పొలాలు మొత్తం అంతా కూడా ఎన్ని సంవత్సరాల నుంచి దున్ని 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 దాంట్లో వేరేది పండదు అనే కోణంకి వచ్చేసారు. నిజంగా అది పండే పరిస్థితులు కూడా లేకుండా అయిపోతున్నాయి. ఎందుకు అని అంటే విపరీతమైనటువంటి ఒకసారి దున్ని చిలక పొలాలు అయితే ఒకసారి దున్నేసి వదిలేసి ఏదో ఒకటి వేస్తూ ఉంటాం. ట్రాక్టర్ని తిప్పి తిప్పి 4 సార్లు 5 సార్లు గంటలు గంటలు తిప్పి తిప్పి సంవత్సరం మొత్తంలో 2 సార్లు 3 సార్లు విపరీతంగా తిప్పడం వల్ల ఆ భూమిలో ఉండేటువంటి ఒక సహజమైనటువంటి సహజ గుణాలు ఏవైతే ఉన్నాయో ఆ మట్టిని ఏదైనా కానీ ఇట్లా గట్టిగా చేస్తే ఏమవుతుంది మొత్తం అంతా కూడా అది ఎందుకు పనికి రాకుండా తయారైపోతుంది. కనుక అలాంటి పరిస్థితుల నుంచి ఇప్పటి నుంచైనా జీలుగు, జనుము, నవధాన్యాలు లాంటి విత్తనాలు జల్లుకొని భూమిలో కర్బన శాతం ఏదైతే ఉంటుందో సేంద్రియ పదార్థం అంటాం కదా, ఆ సేంద్రియ పదార్థాన్ని మీరు పెంచుకోగలిగితే భూమి ఆటోమేటిక్గా మీరు అనుకునేటువంటి ఒక కండిషన్లో ఉండదండి. ఏ పంటలకైనా కానీ అనుకూలంగా మారుతుంది. ఇది నాకు వరే పండుతుంది ఇంకా వేరే తప్ప పండదు అనేది లేదు. ఎలాంటి భూమినైనా కానీ చౌడు భూములను కూడా మన యొక్క న్యాచురల్ ఫార్మింగ్ సిస్టమ్స్ లోపల అద్భుతంగా చేసుకోవచ్చు. మేము చేసేటువంటి ఒక పొలాల లోపల గడ్డి కూడా మొలవదు ఒక్కొక్క దగ్గర మొత్తం అంతా. దాన్ని అలా అలా చేసుకునేటోళ్ళకి 6 నెలలు సంవత్సరం లోపలనే బ్రహ్మాండంగా ఏ మొక్క వేసినా కానీ వస్తూ ఉండదు. సో అది.
శివప్రసాద్ రాజు గారు, ఇప్పుడున్న సమస్య యాసంగిలో వరి వేయచ్చా లేదా, వేస్తే లాభాలా నష్టాలా అనే విషయాలకు సంబంధించి చక్కటి అవగాహన కల్పించారు రైతులందరికీ కూడా. ధన్యవాదాలు.
నమస్తే అండి.
ఇది ఇవాల్టి నేలతల్లి ప్రత్యేక లైవ్ కార్యక్రమం. చూస్తూనే ఉండండి hmtv.